నమస్తే, welcome to Abhinav Bharath. Kamareddy జిల్లా బిక్నూరులో అక్కడ ఏదైతే గ్రామంలో ఫార్మా కంపెనీస్ నెలకొల్పుతామని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం ఆలోచించిన నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్. అక్కడ మొత్తం గ్రామం కావచ్చు, చుట్టుపక్కల గ్రామాలన్నీ బంద్ పాటిస్తున్నాయి స్వచ్ఛందంగా. ఎందుకంటే ఫార్మా కంపెనీస్ వల్ల తమ గ్రామం చాలా వెనక్కి వెళ్ళిపోతుంది, అక్కడ ఉన్నటువంటి ఆ కెమికల్ రియాక్షన్తో ప్రజలు చాలా ఇబ్బందులు తలెత్తుతాయని చెప్పేసి పెద్ద మొత్తంలో బంద్ పాటిస్తున్నారు. అసలు ఇంకా మరిన్ని అసలు ఏం వాళ్ళ అభిప్రాయాలు ఏంటి, ఏం చెప్తారు, గతంలో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉండే, ఇలాంటి అంశాలపైన వాళ్ళ అభిప్రాయం తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
మల్లారెడ్డి, నేను సొసైటీ డైరెక్టర్ను. ఇది కంపెనీ మాత్రం ఖచ్చితంగా వేస్తుంటే మేము రైతులం అందరం కలిసి బిక్కు మండలం మొత్తం మొత్తం కలిసి దీన్ని బట్టి మా ప్రాణాలు పోయినా సరే మాత్రం ఈ పార్టీని మాత్రం ఈ కంపెనీ మాత్రం వేయనీయక తలుచుకుంటున్నాము. అందరం కూడా ఏకమై చేస్తాము. Chemical company
medicine medicine
మరి మా కాచాపూరు చెరువులో చేపలు కూడా చనిపోయినాయి, పశువులు చనిపోయినాయి,
పశువులు కూడా చనిపోయినాయి, వాటర్ తాగి
చనిపోయినాయి, మళ్ళా పొలాలు కూడా మాడిపోయినాయి.
నీళ్ళు కూడా తాగుతుంది కూడా ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు ఇబ్బంది అయిపోతుంది.
పొలంలో పోతే పొలం చచ్చిపోవాలి.
పంటలు కూడా ఖరాబ్ అయిపోయినాయి మొత్తం.
పొలాలు మాడిపోయినాయి, మొత్తం పొలాలు కూడా మాడిపోయినాయి.
ఇప్పుడు కావాలనుకుంటే ఇప్పుడు కూడా ఇప్పుడు చూద్దామంటే కూడా రాయ చూపిస్తాము ఆల్రెడీ.
అవి ఎక్కువ మేము.
నా పేరు నరేష్ అండి, పెద్దమల్లారెడ్డి గ్రామం. ఇప్పటికే మా గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఎంఎస్ఎన్ కంపెనీ ఎత్తివేయాలని చెప్పేసి పలు దఫాలుగా మేము పోరాటం చేస్తా ఉన్నాం. అది కాకుండా అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా మరో కంపెనీ మా ప్రాంతంలో నిర్మాణం చేపట్టడానికి పర్మిషన్స్ ఇస్తున్నారు. ఈ బల్క్ డ్రగ్స్ కంపెనీ కేంద్ర ప్రభుత్వం అభిప్రాయ సేకరణ రాష్ట్రాలను అడిగినప్పుడు కేవలం ఆంధ్రప్రదేశ్, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్ ఈ ప్రాంతాలు మాత్రమే అభిప్రాయాన్ని వెల్లడించాయి.
కూర్చోండి కూర్చోండి, దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి.
కానీ ఇప్పుడు తెలంగాణలో ఈ బల్క్ బల్క్ డ్రగ్స్ కంపెనీ తీసుకురావాలని చెప్పేసి ఈ ప్రభుత్వాలు చేపడతా ఉన్నాయి. ఇది పూర్తిగా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం.
యువకులు మీరందరూ ఒకసారి జాగ్రత్త, రెండు నిమిషాలు కూర్చుంటే కన్క్లూజన్ చేస్తాం వాళ్ళు.
మా ప్రాంతంలో ఈ బల్క్ డ్రగ్ కంపెనీ మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. నిర్మాణం చేపట్టినట్టయితే ఈ పద్దెనిమిది గ్రామాలుగా తరలి వచ్చి ఒక్కొక్కరిగా ఒక్కొక్క ఒక్కొక్క నిర్మాణాన్ని మేము పూర్తిగా కూల్చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి మేము వ్యతిరేక వ్యతిరేక తెలియజేస్తా ఉన్నాం.
వెంకట్ కూర్చో, కూర్చోబెట్టు వెంకట్. గ్యాలరీలో ఎవరి ప్లేస్ లో వాళ్ళు కూర్చోండి దయచేసి.
కాబట్టి ప్రభుత్వం ఇప్పుడే వారి ఇచ్చినటువంటి అనుమతులను వెనుకకు తీసుకొని ఈ పర్మిషన్ ని పూర్తిగా ఎత్తివేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
ఎవరి ప్లేస్ లో వాళ్ళు దయచేసి కూర్చోండి.
లేకుంటే దఫల వారిగా పోరాటం చేసి ఈ ప్రభుత్వం మెడలు వంచి ప్రభుత్వం కూలేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
గత ఒక యాభై సంవత్సరాల కిందట అయితే జనాలు కూలీలు ఏం చేసుకుంటారంటే ఒక పనులకు వచ్చి ఈ చెరువుల వాటర్ పని చేసుకుని మధ్యాహ్నం పూట వాటర్ అవే తాగేటి వాళ్ళు. అలా కాకుండా ఇప్పుడు ఎంఎస్ఎన్ కంపెనీ ద్వారా పొల్యూషన్ అయ్యి ఇప్పుడు తాగడానికి నీళ్ళు లేకుండా అయిపోయినాయి. అవి తాగరు. అవి ఒకవేళ కడుక్కున్నా చేతులు కడుక్కున్నా కానీ దురదలేస్తుంది. జీ జీవాలు గోల్రే కానీ బలరే కానీ అలా పోవడానికి జనం పోనిస్తలేరు మొత్తానికి. అవి పోతే అవి చనిపోతున్నాయి. ఆ భయాన్ని కొద్దీ దూరం తీసుకుపోతుర్రు. ఎన్నో బోరు ఉంటే అక్కడ పెట్టుకుని నీళ్ళు నీళ్ళు పోసిన దగ్గర ఉంచుకొని తాగబెట్టుకుని అలా బతుకుతుర్రు. ఇప్పుడు ఇప్పుడు ఈ కంపెనీ చేయబట్టి చాలా ఎఫెక్ట్ అయిపోయింది. రాబోయే రోజులలో కూడా జనాలకు ఇబ్బంది అవుతుందని మేము ప్రతి దానికి వ్యతిరేకిస్తాం. మేము ఇలాంటి కంపెనీ అవ్వడానికి దేనికైనా సిద్ధం, మేము సిద్ధమవుతాం. ప్రాణాలైనా ఒడగొట్టుకుంటాం. కానీ కంపెనీ ఒక ఒక్కడి ఇంత ఉడక ఇంచు మందము పెరగనీయం. ఈ సలాకల కట్ కట్ చేయించగలిగితే శక్తి ఉన్నది మా యూత్. ఎందుకంటే రేపటి తరాలు కూడా భవిష్యత్తు ఉండాలి. ఇప్పుడు మన తాతల ముత్తాతలు మన ఆస్తి మన కాపాడిచ్చారు, మనం కూడా ఆస్తి మన పిల్లలకు కూడా కాపాడాలని మేము ఎంతకైనా తెగిస్తాము.
అయితే గవర్నమెంట్ ఏం చేసింది, సిటీ నుంచి వంద కిలోమీటర్ల డిస్టెన్స్లో పెట్టాలని ఏకైక ఉద్దేశంతో ఇక్కడ ఇంతకుముందు ఒక కంపెనీ పెట్టింది. ఆ కంపెనీ అప్పుడు కూడా ఏం చెప్పారంటే, ఎంఎస్ఎన్ కంపెనీ అంటే అప్పుడు మొత్తం మాకు ఇంత పూర్తి అవగాహన లేదు. ఫస్ట్ కెమికల్ ఫ్యాక్టరీ అంటే ఏదో కొన్ని రోజులు ఉంటుంది నడుస్తుంది కదా అని మేము అనుకున్నాం. కాకపోతే అప్పుడు ఏంటంటే తెలిసి తెలియక అప్పుడు ఇంత జ్ఞానం లేదు, ఇంత పూర్తి అవగాహన లేదు. కంపెనీ చాలా ముందు ఒక మాట చెప్పి చాలా ముందు ఇంకో మాట చెప్పారు. ఇప్పుడు దానివల్ల ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య మాకు నీటి కాలుష్యం అవుతుంది, పంట పొలాల దిగుబడి తక్కువ వస్తుంది, ప్లస్ పశువులకు కానీ గేదెలకు కానీ ప్రతిదీ ఇబ్బంది అవుతుంది. ఇంకొకటి మాకు ఈ కంపెనీలో మళ్ళా ఏమైనా ఇప్పుడు ఏమని చెప్తారు సార్, ఏమంటే మీకు రెండు వందల మందికి ఉపాధి అంటారు. ఈ రెండు వందల మందికి ఉపాధి మాకు వద్దు సార్, మా ఉపాధి మేము ఏదో మేము చూసుకుంటాం, చేసుకోగలుగుతాం. ఈ సారవంతమైన నేలను ఖరాబ్ చేయకండి సార్ ప్లీజ్. మీ దయచేసి చెప్తున్న ఈ గవర్నమెంట్కు సారవంతమైన నేలలు కాకుండా బీడువాడిన నేలలు చాలా ఉన్నాయి మన రాష్ట్రంలో. పోడుబా జాగలు, బీడువాడ జాగలు అక్కడ పెట్టుకొని అక్కడ వేయండి. ఇక్కడ ఏదైనా వేరే కంపెనీస్ కానీ సీడ్స్ కానీ గోదాములు లేవు. ఇప్పుడు మన తెలంగాణలో వరి బాగా పండిస్తున్నాం, వరి పండిస్తున్నాం, మరి దీనికి సరైన గోదాములు లేవు కదా సార్. అలాంటి నాలుగు గోదాములు కట్టండి సార్, దానికి సహాయకరిస్తాం. వాస్తవం అంటే చందాలు కూడా కావాలి అంటే ఇస్తాం సార్, మేము చందాలు కూడా ఇస్తాం. ఎందుకంటే మాకు ఉపయోగపడుతుంది కదా సార్. రేపు మాయ వడ్లు ఉంటాయి, మాయ వస్తాయి కదా. మాకు మాత్రం పూర్తి వ్యతిరేకం సార్. మాకు ప్రాణాలతో చెలగాటం, చచ్చుడు తర్వాత విషయం సార్. అసలు ఏకం చనిపోతే ఏమనిపించదు సార్, ఇది మరుక్షణం చంపుకుంటూ చంపుకుంటూ పోతుంది. ఒకసారి చేస్తేనేమో అరే ఏమో అయింది అనొచ్చు, ఈ ఇన్ఫెక్షన్ అయిపోతుంది. ఇంతకుముందు నల్లగొండలో జరిగిన సంఘటన ఇక్కడ పునరావృతం కాకూడదు సార్, ప్లీజ్ చెప్తున్నా. ఈ కంపెనీ ఇక్కడ నుంచి ఎత్తివేయాలని గవర్నర్ ముఖ్యమంత్రి గారికి మరియు మంత్రివర్గ సభ్యులకు తెలియజేయడం కోరుచున్నాను.
సో ఓవరాల్గా ఇది మొత్తానికి ఏదైతే కామారెడ్డి జిల్లా బిక్నూరుకు సంబంధించి ఆ శివార్లో ఆరు వందల అరవై ఏడు సర్వే నంబర్లో గతంలో రెండు వేల ఇరవై ఒకటిలో సైతం ఇట్లాంటి ప్రయత్నాలు చేసినప్పటికీ అక్కడ ఉన్నటువంటి ప్రజలు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు, ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్గా వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ఫార్మా కంపెనీస్ రావడం తమ భూములు ఏదైతే చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి, ఆరోగ్యకరమైనటువంటి చాలా ఇబ్బందులు తలెత్తుతాయని చెప్పేసి వాళ్ళు ససేమీరా అని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం వెంటనే ఏదైతే ఆ నెలకొల్పాలనుకుంటున్నటువంటి ఫార్మా కంపెనీ తాలూకు మొత్తం ఎక్కడికక్కడ కూడా ఇట్లాంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ప్రజలైతే ముక్త కంఠంతో కోరుతున్నటువంటి సిచ్యువేషన్గా చెప్పొచ్చు. కెమెరా పర్సన్ సందీప్తో శ్రీనివాస్, Abhinav Bharath, కామారెడ్డి జిల్లా నుంచి.